శ్రీ మహావిష్ణువు యొక్క మనసుకి అంత ఖేదం కలిగినటువంటి అవతారం కుర్మావతారం అంత బాధపడ్డాడు ఆయన అక్కడతో పోలేదు ఆయన కుర్మావతారం స్వీకరించినప్పుడు మనసుకి బాధ కలగడం కాదు ఎప్పుడూ కలగని రీతిలో ఆయన శరీరానికి బాధ కలిగింది శ్రీ మహావిష్ణువు యొక్క శరీరమునకు బాధ కలిగింది అన్నమాట మీకు శాస్త్రంలో కనపడదు ఎందుకు కనపడదో తెలుసా ఆయన శరీరము అమృతంతో ఉంటుంది అమృత వపుహు అని విష్ణు శాస్త్ర నామంలో ఆయనకి పేరు అమృత వపుహు అంటే శరీరము అమృతము అని అందుకే దానికి ఉండదు ఖేదము లేని విష్ణువు యొక్క శరీరము ఖేదము పొందిన ఏకైక అవతారము పూర్మావతారం ఆయన శరీరం చాలా బాధపడిపోయింది ఎందుకు బాధపడిపోయిందంటే ఎక్కడి నుంచి పుట్టింది హాలాహలం హాలాహలం తాళసముద్రం పైనుంచి పుట్టలేదు ఆ పాలవెల్లి లోపల అప్పటికప్పటికి మంద రాగము పెరిగని చప్పుడు నిండిన జాండము చెప్పిడిదే మధుని చెవులు చింతరగొనియన్